హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే గోంగూర పచ్చడి అయితే తయారు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అది కూడా ఎండుమిర్చి వేసి ఎలా తయారు చేస్తాను అనేది చూడండి, వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, ముందుగా అయితే ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ధనియాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకా ధనియాలు జీలకర్రను అయితే ఇలా తిప్పుతూ ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి. మరోవైపు అయితే ఇంకా ఎండుమిర్చి అయితే తొడలు తీసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ ధనియాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయినాకైతే ఆ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ధనియాలు అయితే ఇంకా చూడండి ఇలా అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా ఇందులో ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. ఇంకా ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయేలా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మాడకూడదు, మాడిపోతే మళ్ళీ టేస్ట్ అయితే మారిపోతుంది. చూడండి, ఇంకా ఇలా అయితే ఎండుమిర్చి ధనియాలు జీలకర్ర ఫ్రై అయ్యేలా అయితే బాగా తిప్పుతూ ఉండాలి మాడిపోకుండా. చూడండి, ఇంకా ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇంక ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఇంకా ఫ్రై అయిపోయినాయి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా అదే బాండీలో కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఇంకా గోంగూరను అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఆయిల్ అయితే ఫ్రై హీట్ అవుతూ ఉంది. ఇంకా ఇందులో అయితే గోంగూరను అయితే వేసేసుకోవాలి. చూడండి, గోంగూర అంతా అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఇంకా ఆయిల్లో అయితే గోంగూర అయితే బాగా ఫ్రై అయిపోవాలి. చూడండి, గోంగూర అంతా ఇంకా ఫ్రై అయిపోయి దగ్గరికి అయిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడైతే స్టవ్ అయితే ఆపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా గోంగూర ఉన్న గోంగూర అంతా ఇంకా పెట్టేస్తున్నాను. ఇలా గోంగూర అయితే పెట్టేసి ఇంకా మొత్తం అయితే బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయేలా అయితే చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటే ఇంకా గోంగూర అంతా బాగా ఫ్రై అయిపోయి దగ్గరికి అయితే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే వచ్చేస్తుంది. ఇంకా గోంగూరలోని వాటర్ అంతా ఇనికిపోయి గోంగూర అయితే దగ్గరికి అయిపోతూ ఉంది. చూడండి, ఇంకా వాటర్ అంతా ఇనికిపోయి డ్రై అయితే అయిపోవాలి గోంగూర అయితే. చూడండి, ఇంకా మనం అయితే ఇలా తిప్పుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మన గోంగూర అయితే ఇంకా బాగా ఫ్రై అయితే అయిపోయింది. చూడండి, ఇంకా బాండీకి అయితే అంటుకుంటూ ఉంది. ఇంకా ఫ్రై అయిపోయి ఇంకా ఎలా అయితే ఆపేసుకోవాలి. ఇంకా చల్లబడినివ్వాలి. ఇంకా మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఇంకా ఎండుమిర్చి ధనియాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇందులో కూడా కల్లుప్పు వేసి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇందులో కొంచెం అల్లము చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి. కొంచెం కొన్ని పెద్ద ఉల్లిపాయలు వేసి మళ్ళీ ఒక తిప్పు తిప్పేసి ఇంకా ఇందులో అయితే మనం ముందుగా తయారు చేసుకున్న గోంగూర మిశ్రమాన్ని అయితే వేసేయాలి. ఇంకా గోంగూరను కూడా వేసేసి ఇంక ఇలా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మిక్సీ పడితే సరిపోతుంది. ఇంకా మనమైతే తాలింపు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా అది బండిలో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఆయిల్ అయితే పడుతుంది చూడండి. ఇలా అయితే ఆయిల్ వేసి ఇంకా మనం తాలింపు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎండుమిర్చి, ఇంకా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఇంకా చిన్నులపాయ రెబ్బలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా ఈ ఫ్రై అవుతున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా తాలింపుని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటే తాలింపు అయితే బాగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఇంకా టేస్ట్ అంతా అసలు తాలింపులోనే వస్తుందండి గోంగూర పచ్చడికి అయితే. గోంగూర పచ్చడి కూడా చాలా టేస్ట్గా అయితే వచ్చేసింది చూడండి. ఇంకా ఇలా అయితే బాగా తిప్పుతూ ఉండాలి. ఇంకా ఫ్రై అయిపోతుంది అన్నప్పుడు ఇంకా కరివేపాకు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కరివేపాకు కూడా వేసుకొని ఇంకా బాగా ఫ్రై అయితే చేసుకొని ఇంకా మనం మిక్సీ పట్టుకున్న గోంగూరను అయితే వేసేయాలి. ఇంకా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పట్టిద్ది, ఆయిల్ ఆయిల్గానే ఉంటుంది కానీ టేస్ట్ అయితే ఇలానే బాగుంటుందండి. చూడండి, ఇంకా అయితే గోంగూరను అయితే వేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం మిక్సీ పట్టుకున్న గోంగూర అంతా వేసేసి ఇంకా ఆయిల్లో బాగా కలిసిపోయేలా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా చాలా మంచి, చాలా మంచి టేస్ట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇలా ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది చూడండి. ఇంకా ఆయిల్ మొత్తం చూడొచ్చు, చాలా ఎక్కువగానే ఉంది ఆయిల్, కానీ ఇలానే ఉండాలి. ఆయిల్ ఎక్కువగానే ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మొత్తం బాగా తిప్పేసుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం గోంగూర పట్టేలా అయితే బాగా తిప్పేసుకోవాలి. చూడండి, టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.